Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రభువులో ఆనందించుట. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. క్రీస్తును ప్రభువుగా కలిగి ఉన్న మనము కష్టములో, ఇరుకులో, ఇబ్బందులలో, ప్రతి సమయములలో సంతోషముగా ఉండవలెనని అపోస్తులుడైన పౌలు తాను చెరసాలలో ఉండి తన శ్రమలలో ఆనందిస్తూ క్రీస్తును మహిమపరుస్తూ తోటి క్రైస్తవులను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. క్రీస్తును కలిగిన వారముగా మనము కూడా ప్రతి సమయములో ఆయనలో ఆనందించుదుముగాక. ప్రభువైన యేసు, మా ప్రతి పరిస్థితులలో నీలో మేము ఆనందించి ఉత్సహించులాగున మాకు నేర్పించుమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.